నమస్కారం. ముఖ్యంగా కొంతమంది అడుగుతూ ఉంటారు, ఏ దేవి దేవత ఉపాసన చేసుకోవాలి అని చెప్పని. ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే, మనము వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించినట్టయితే పంచమ భావాన్ని బట్టి మనం నిర్ధారణ చేయాలి. అలాగే గ్రహాలు కొన్ని స్త్రీ పురుష గ్రహాలుగా కూడా మనకి విభజించడం అనేది జరిగింది. కాబట్టి మన పంచమాధిపతి ఎవరు లగ్నం తెలిస్తే కానీ తెలియదు. దాన్ని బట్టి మనము ఏ దేవీ దేవత ఉపాసన చేసుకోవాలి అనే విషయాన్ని తెలుస్తుంది. కాబట్టి లగ్నం తెలిసిన వారికి వారి వారి పంచమాధిపతిని బట్టి ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. ఆ అధిపతి ఎవరైతే ఉన్నారో వారికి చేసుకోవటం అనేది మంచిది. అలాగే ముందుగా గాయత్రి ఉన్నవాళ్ళు గాయత్రి, అలాగే ఉపాసన ఏదైతే ఉన్నవాళ్ళు ఆ ఉపాసనని చేసుకుని తర్వాత ఈ దీన్ని పఠించుకున్నట్టయితే వారికి సిద్ధిస్తుంది అని మనము చెప్పవచ్చు.